హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే వెరైటీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ప్యాన్ పెట్టుకొని అందులో సగం నెయ్యి సగం నూనె వేసి బగారా దినుసులు వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో పచ్చిమిర్చి ఉల్లిగడ్డ వేసి అవి బాగా గోలాక అందులో చిన్నగా సన్నగా తరుక్కున్న టమాటా ముక్క వేసి అవి కూడా మగ్గాక అందులో పసుపు, కారం, ధనియాల పొడి అండ్ అల్లం పేస్ట్ ముందే వేసానండి. ఇవి వేసి అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని నేనైతే ఒక 10 నిమిషాలు కుక్ చేశాను. ఎందుకంటే ఎగ్స్కి కారం, ఉప్పు, మసాలాలు పడితే బాగుంటుందని నేను ఒక 10 నిమిషాలు కుక్ చేశాను. ఇవి కుక్ అయ్యాక ఇందులో దీనికి తగినన్ని వాటర్ వేసి నేనైతే రైస్ని మన ఇంట్లోనే ఉండే రైస్, సో బగారా రైస్ అయితే వాడట్లేదు, ఇంట్లో ఉండే రైస్నే అరగంట ముందు నానబెట్టాను. దీనిలో బగారా రైస్ వేసేది ఉంటే ఇంకా సూపర్ ఉండు. సో కొంచెం లెమన్ జ్యూస్ కూడా ఒక 1 లెమన్ జ్యూస్ తీసి పోసాను. సో ఇవి కుక్ అయ్యాక ఇందులో దీనికి తగినన్ని వాటర్ వేసి అరగంట ముందే నానబెట్టిన రైస్ని ఇందులో వేయాలి. వేసి ఇంకో 10 నిమిషాలు పావు గంట కుక్ చేసుకుంటే చకచకలాడే ఎగ్ రైస్ రెడీ. చాలా బాగుంది, నేను తిన్నాను. సో మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.